ఆదిమూలం అత్యాచారం చేశాడంటూ తెలుగుదేశం పార్టీ నాయకురాలు తెలుగుదేశం ఎమ్మెల్యే మీద పెట్టిన కేసు కొత్త మలుపు తిరిగింది. తిరుపతి తూర్పు ఠాణా పోలీసులు ఈ నెల 5న తన మీద నమోదు చేసిన అత్యాచారం కేసును కొట్టేయాలని కోరుతూ సచివేడు నియోజకవర్గ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం హైకోర్టులో పిటిషన్ వేశారు. దీన్ని హైకోర్టు బుధవారం విచారణ చేపట్టబోతుంది. ఆదిమూలం వేసిన వ్యాజ్యంలో ఫిర్యాదుదారుని బలవంత పెట్టినట్టు పేర్కోలేదు, ఆరోపణ తప్ప అత్యాచారానికి పాల్పడినట్టు పేర్కొనే అంశాలు ఫిర్యాదులు లేవు. ఘటనలు ఈ ఏడాది జూలై 6, 17, ఆగస్టు 10 జరిగినాయి. పోలీసులు సెప్టెంబర్ 5న ఫిర్యాదు చేశారు. ఇంత జాప్యానికి పోలీసులకి సెప్టెంబర్ 5న ఫిర్యాదు చేశారు. ఇంత జాప్యానికి కారణాలు తెలపలేదు. నాకు 72 ఏళ్ల వయసు, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, చట్టవిరుద్ధ చర్యలకు పాల్పడలేదు. ఫిర్యాదు మీద ప్రాథమిక విచారణ చేయకుండా పోలీసులు నేరుగా నా మీద కేసు నమోదు చేశారు. ఇందులో దురుద్దేశం ఉంది. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని ఆ కేసును కొట్టేయాలని కోరారు. హైకోర్టు రాష్ట్ర పీపీతో పాటు ఫిర్యాదురాల్ని కూడా వ్యాజ్యంలో ప్రతివాదిగా పేర్కొన్నారు. తిరుపతి జిల్లా కేవీబీపురం మండలానికి చెందిన బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆదిమూలం మీద